Very good afternoon to one and all. ఇక్కడ ఉన్నటువంటి ఆన్ రికార్డ్లో ఉన్నటువంటి మహేందర్ గారు, మీ యొక్క ఇనిషియేషన్ లేనిదే ఇది సాధ్యం కాదు. కాబట్టి మా అందరి తరఫున కూడా we are very much thankful for you brother Mallik గారు. కూడా
నమస్తే.
అడ్వకేట్స్ కూడా మాట్లాడవలసింది ఒక 1 minute. Very good afternoon to my colleague officers also, brother and brother officers. ఈ OS 8 of 2008 అనేది ఫస్ట్ నుంచి కూడా లాస్ట్ నేషనల్ లోక్ అదాలత్ డే నాడు నా నోటీస్లోకి వచ్చింది. అది ఏంటంటే దానికి ఆ రోజు ఫస్ట్ టైం చెప్పడం జరిగింది అడ్వకేట్స్ ఉద్దేశించి, వాళ్ళ కన్సర్న్ అడ్వకేట్స్ ఉద్దేశించి, అలాగే మన సబ్ జడ్జి గారి బ్రదర్ని కూడా ఉద్దేశించి, you take every step and see that the matter is settled in the Lok Adalat అని చెప్తే అప్పటి నుంచి it is repeat continuously, there is a continuous persuasion from the both the counsels on record and as well as the my brother senior civil judge గారు. అండ్ మా ఇనిషియేషన్ కొంతవరకు ఉంటే ఏడీజే, ఫస్ట్ ఏడీజే గారిది, అలాగే నాది కొంతవరకు 20% ఇనిషియేషన్ ఉంటే మిగతా ఇనిషియేషన్ అంతా కూడా కన్సర్న్ కౌన్సిల్స్ అండ్ మా బ్రదర్ది. Really congratulate my brother for disposing of, for getting of, disposing of the oldest matter on the file of this unit. యూనిట్లోనే oldest case dispose చేసినందుకు really congratulate myself and first ADJ గారు. Really congratulate and give him a big applause at the token of. అలాగే పార్టీస్ కూడా వాళ్ళు సహృదయంతో ముందుకు వచ్చి వాళ్ళ యొక్క ఓల్డెస్ట్ మ్యాటర్ని ఇరుపక్షాల నెగోషియేషన్స్ తోటి వాళ్ళు సెటిల్ చేసుకుని అతి తక్కువ ఈజీ అర్లీ ఎన్ని సంవత్సరాలు ఉన్నటువంటి ఒక ఎత్తు అయితే ఇది అనుకున్న కాడి నుంచి మనం 1.5 మంత్లో డిస్పోజల్ తీసుకురావడం అనేది రియల్లీ ఏ గుడ్ థింగ్ అమ్మ. మీ యొక్క మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని ఈ ఓల్డెస్ట్ మ్యాటర్స్లో ఎవరైతే ఉన్నారో కక్షిదారులు వాళ్ళు కూడా వాళ్ళు ముందుకు వచ్చి ఇరుపక్షాలు కూర్చుని ఒక రాజీ మార్గం అనే దాని ద్వారా వాళ్ళ కేసెస్ సెటిల్ చేసుకుంటే ఇది లోక్ అదాలత్ ద్వారా సెటిల్ చేసుకోవడం వల్ల మీ కోర్టు ఫీజు కూడా మీకు వాపస్ వస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా ముందుకు వచ్చి మీరు అందరికీ ప్రేరణగా నిలిచారని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా both the parties really big applause. Please give big applause to parties also for their wonderful cooperation. Really ఇవాళ మహేందర్ గారు morning previous 1 month 20 days back, real I do not remember exactly, madam ఇది సెటిల్ అయిపోయింది మీరు చెప్పారు కదా అంటే really felt so much, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇవాళ వచ్చి మళ్ళీ మేడం it is ఆ కంటిన్యూస్గా మేము పర్సువేషన్ చేస్తూ ఉన్నాం. It came to an end and successfully it came to an end and it is going to end today by Lok Adalat award ద్వారా అని చెప్పిన తర్వాత really felt happy so much అండి.
అంచేత మళ్ళీ ఇంకొకసారి మా యూనిట్ అందరి తరఫున కూడా, మా Jagtial జ్యుడిషియరీ తరఫున అందరి తరఫున కూడా I really thank you very much and also thank you to the concern parties who are here. ఇక్కడ మా బ్రదర్ ఏదైతే చూసినట్లయితే ఈ కోర్టులో మొత్తం యూనిట్లో లేనటువంటి ఓల్డెస్ట్ కేసెస్ అన్నీ మా బ్రదర్ కోర్టులోనే ఉన్నాయి. ఎందుకంటే what I observed is that ఈయన ఉన్నటువంటి వర్క్ టెన్షన్స్ కానీ అది నేను అర్థం చేసుకోగలను. Because ఏంటంటే number of cases are there. చాలా ఓల్డెస్ట్ కేసెస్ పాపం ప్రీవియస్ ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నాయన్నీ కూడా ఉన్నాయి. అది మొత్తం టాస్క్ అంతా బ్రదర్ మీద పడింది. అది ఒక విధంగా ఏంటంటే ఆయన ఒక స్ట్రెస్ గురవుతుంటే నేను కొన్ని కొన్ని మీ యొక్క కోఆపరేషన్ తోటి, కోఆర్డినేషన్ తోటి కొన్ని కొన్ని ఓల్డెస్ట్ మ్యాటర్స్ టేకప్ చేసుకుని అతి త్వరితగతిన మనం పార్టీలను కూడా కూర్చోబెట్టి నెగోషియేట్ చేసి సెటిల్ చేసుకుంటే కనుక పార్టీలు లబ్ధి పొందుతారు. అలాగే మన కోర్టులో ఉన్నటువంటి ఓల్డెస్ట్ కేసు కూడా డిస్పోజ్ అవుద్ది. అలాగే అడ్వకేట్స్ కూడా వాళ్ళ యొక్క ఫీజు సకాలంలో వస్తుంది. ఈ మూడు జరుగుతాయి కాబట్టి let us focus on Lok Adalat ద్వారా చేయడానికి ప్రయత్నిద్దాం. అన్ని మెరిట్స్ మీద డిస్పోజ్ కావాలంటే ఇన్ని ఓల్డెస్ట్ కేసెస్ 2008, 9, 10 అవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా ముందు ముందు కూడా మీ అందరి తరఫున కూడా సేమ్ కోఆపరేషన్ రావాలని, ఇలాగే ఎవరైతే మీరు ఇన్స్పిరేషన్ కింద నిలిచారమ్మా, మీరు మిమ్మల్ని చూసి మిగతా వాళ్ళు కూడా ముందుకు రావాలని, మా యూనిట్లో ఏంటంటే ఇటువంటి మళ్ళీ ఇంకొకసారి మనం ఇటువంటి ఓల్డెస్ట్ కేసెస్ డిస్పోజ్ చేసి ఆ యొక్క సంతృప్తిని మనం ఈ విధంగా ఒక మీటింగ్ ద్వారా మనం అందరం కూడా పాల్పంచుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ really I thank once again to both the counsels on record and also to the my brother Mallik garu and also to the parties concern. I really thank you lot.
ముఖ్యంగా ఇందులో మా దాదాపుగా 17 ఇయర్స్ కేసు ఈరోజు మరి ఏదైతే సెక్రటరీ సబ్ జడ్జి గారు చాలా బాగా పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని, మరి ఇందులో ముఖ్యంగా ఎందుకంటే అడ్వకేట్లు అవుతుంటే కేసులు అవుతారు కాబట్టి మరి ముఖ్యంగా ఇద్దరు సీనియర్ అడ్వకేట్ వచ్చి ప్రతాప్ మహేందర్ గారు కూడా వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంటేనే ఈ కేసు అయిందని అనుకుంటున్నాను. కాబట్టి వాళ్ళు చాలా పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని 17 ఇయర్స్ కేసు డిస్పోజ్ చేశారు. చాలా మీకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే ఓల్డ్ కేసు చాలా పెండింగ్ ఉన్నాయి. మరి మేము కూడా కేసులు చేయడానికి సాధ్యం మ్యాక్సిమం ప్రయత్నం చేస్తుంటాం, అన్ని కేసులు చేస్తున్నాం. కానీ ఎలాంటి విషయాలు కూడా కొంచెం చేసుకుని ఉంటే తొందరగా డిస్పోజ్ ఇంత ఓల్డ్ మ్యాటర్స్ అన్ని అనవసరంగా వాల్యుబుల్ టైం వేస్ట్ చేస్తూ అనవసరంగా వాళ్ళ క్లయింట్ కూడా వచ్చి ఎందుకంటే అనవసరంగా వాళ్ళు వాల్యుబుల్ టైం వేస్ట్ చేసుకుంటారు. కాబట్టి అలాంటి ఉంటే అడ్వకేట్లు కూడా మీలాగా కూడా మీ సీనియర్ అడ్వకేట్ కూడా ఇక్కడ కూడా మీలాంటి అదేవిధంగా మీ ఆధ్వర్యంలో కూడా అలా చేసి ఓల్డ్ కేసులు కూడా చేస్తే బాగుంటుందని చెప్పేసి మరొకసారి కృతజ్ఞత తెలుస్తున్నాను. మరి ముఖ్యంగా ఇద్దరు సీనియర్ అడ్వకేట్ కూడా వాళ్ళు ఇద్దరు మంచి మంచి అడ్వకేట్స్ కూడా వాళ్ళ బెంచ్లో కూడా నేను కూడా వాళ్ళ రిప్రజెంటేషన్ కూడా వాళ్ళ సర్వీస్ చాలా ఇద్దరు బాగా ఉంటారు నా బెంచ్లో కూడా. మరి వాళ్ళు ఇద్దరు పర్సనల్గా తీసుకుంటేనే ఇది ఈరోజు 17 ఇయర్స్ కేసు డిస్పోజ్ అయ్యిందని చెప్పేసి తెలియజేస్తున్నాను. కాబట్టి అదే అందరు కేసు కూడా చేసుకొని లోక్ అదాలత్లో చేసుకుంటే మరి తొందరగా సెటిల్మెంట్ అవుతుంది. అదేవిధంగా కూడా కోర్టు ఎందుకంటే ఫీజు కూడా రీఫండ్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా సద్వినియోగం చేసుకుని తెలుస్తున్నాను. Thank you so much.
Point ఏం యాడ్ చేయాలనుకుంటున్నా అంటే, ఈరోజు ఇక్కడ కేసు సెటిల్ అయింది. ఒక 17 ఏళ్ల ఓల్డ్ కేసు అనేది ఒకటైపోతుంది. ఇది ఒక జడ్జ్మెంట్ ద్వారా వచ్చి ఉంటే ఒక పార్టీ మళ్ళీ అపీల్కి వెళ్ళేవాళ్ళు, అక్కడి నుంచి ఇంకో 5 ఏళ్ళు పట్టేది, అక్కడి నుంచి సెకండ్ అపీల్, దాని మీద ఎస్ఎల్పి అని చెప్పి పార్టీస్ వాళ్ళంతటా వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవడం వల్ల ఇంత ప్రయాస తప్పింది వాళ్ళకి. ఈ 17 ఏళ్ల కేసు ఇక్కడితో కట్ అయిపోయింది. ఇక్కడి నుంచి ఇంకో 15 ఏళ్ళు వీళ్ళు కోర్టు చుట్టూ తిరిగే ఆట తప్పింది. అండ్ ఈ విషయంలో సహకరించినందుకు పీడీజే గారికి, ఫస్ట్ డీజే గారికి అండ్ ముఖ్యంగా ఇద్దరు కౌన్సిల్స్కి, అండ్ కౌన్సిల్స్ చెప్పినందుకు దీన్ని అనుసరించిన ఆ పార్టీస్ అందరికీ నేను మళ్ళీ ఒకసారి నా thanks చెప్తున్నానండి. And I also solicit the continuous support of the senior counsels. ఇంకా మన 2008 కేసు పోయింది, ఇంకా 10 కేసులు 11 కేసులు కూడా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా పోవాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే యాజ్ I said, litigation అనేది జడ్జ్మెంట్ త్రూ వచ్చిందంటే దాని తర్వాత దాని పైకి పైకి ఇట్లా పోతూనే ఉంటుంది. అదే వాళ్ళు పార్టీస్ కూర్చొని రాజీ పడితే కనుక అక్కడికి అయిపోతుంది. కాబట్టి దీని మీద అపీల్ కూడా అన్లెస్ వేరే వెరీ అపీల్ కూడా ఉండదు. కాబట్టి లోక్ అదాలత్ అవార్డు మీద వాళ్ళు ఎవరైతే కక్షిదారులు ఉన్నారో పాత కేసులు ఏవైతే ఉన్నాయో కూర్చొని మాట్లాడుకొని ఇలా పరిష్కరించుకోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thanks అండి.
ఇందులో చెప్పచ్చేది ఏంటంటే 2008 కేసులో మా సీనియర్ అయినటువంటి క్రీస్తు శేషులు హనుమంతరావు గారు చాలా ట్రై చేశాడు. ఎంత ట్రై చేసిండంటే ఇక మొత్తానికైతే ఇక ఈ కేసు ఫైల్ తీసుకుపోయి కాంప్రమైజ్ కాకపోతే అన్న స్టేజ్కి వచ్చింది. అయినా కానీ పార్టీస్ అప్పుడు ఎవరు వినలేదు. తర్వాత ఒక ప్రయత్నంగా సార్ వచ్చిన తర్వాత కొంచెం ఏమైనా కాంప్రమైజ్ చేస్తావా అని చెప్పి అడిగిండు. అడగంగానే మంచి సార్, నేను ప్రయత్నం చేస్తాను, మ్యాక్సిమం చేస్తాను చేసిన. అనుకోకుండా నేను నా పిల్లల దగ్గరికి అమెరికా పోవాల్సి వచ్చింది. సార్కి ఒకటి ప్రామిస్ ఏం చేసిన అంటే అమెరికా పోయి వచ్చిన తర్వాత ఫస్ట్ వీక్ నేను చేసేస్తాను సార్ అన్న. దేవుని దయ వల్ల ఆ పార్టీస్ వాళ్ళు కూడా నా మాట వినడం వల్ల నేను ఇవాళ ఇది చేయగలిగిన. అదేవిధంగా ఇంకొక 3-4 కేసులు ఆ సార్ కోర్టులోనే ఉన్నాయి, అవి 100% చేస్తాను, నేను సభాముఖంగా చెప్తున్నా చేస్తాను. పార్టీషన్స్ మా సీనియర్ గారు చేయనటువంటిది నేను మెల్లగా ప్రయత్నం చేసి ఫైనల్ డిగ్రీకి వచ్చిన తర్వాత 3 టైమ్స్ హైకోర్టు పోయింది. Again remanded to this court. అయినా కానీ నేను ప్రయత్నం చేసి 40 years కేసును కూడా కంప్లీట్ చేశాను. అదేవిధంగా నేను చేయాలనుకుంటున్నా, చేస్తే సుప్రీంకోర్టు వారి పిలుపు మేరకు రాజీ మార్గమే రాజ్య మార్గం అనేది చాలా మంచిది. మేము చూస్తున్నాం కదా, first appeal, second appeal, supreme court, special petition ఇవన్నీ ఏమవుతాయంటే మళ్ళీ ఎక్కడికి వస్తుంది, అదే వచ్చేటువంటి ఆ పార్టీషన్స్ ఉంటేనేమో ఎంత షేర్ వస్తుందో అంత షేర్ వస్తుంది, లేకుంటే ఇంకొక షేర్ వస్తుంది. కానీ దీనివల్ల మీకు అనవసరంగా వృధా అవుతుంది, మానసికంగా కూడా చాలా దెబ్బతింటుంది. కాబట్టి నేను కూడా ఏం చెప్తున్నా అంటే రాజీ మార్గం రాజా మార్గం, దానివల్ల చేసుకుంటే చాలా మంచిది అని చెప్పి చెప్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కేసు డిస్పోజల్ కావడానికి అంటే ఇంకొక కారణం ఏంటంటే, డీజే గారు మన ప్రెసిడెంట్ గారు కూడా చెప్పడం జరిగింది శ్రీరాములు గారికి. వారి ఇనిషియేషన్ కూడా ఇందులో ఉంది. వారు కూడా చాలాసార్లు దీని గురించి మాట్లాడడం జరిగింది, పార్టీస్తో మాట్లాడడం జరిగింది. వారి సహకారంతో కూడా ముందుకు వెళ్ళడం జరిగింది. అలాగే ఎప్పుడైతే మనకు ఒక స్టెప్ ఉంటుందో 8 9 సిపిస్ అనేది, అప్పుడే పార్టీస్కి నేనైతే ప్రతిసారి చెప్పడం జరుగుతుంది, ఒక అవకాశం ఉంటుంది కాంప్రమైజ్కి, ఏదైనా ఉంటే సెటిల్ చేసుకోమని. ఇక అది దాటిన తర్వాతనే కంటెస్ట్ కోసం పోవడం జరుగుతుంది. అట్లాంటి కేసులు కూడా చాలా చేయడం జరిగింది మన కోర్టులో. సో ఎప్పుడు కూడా రాజమార్గమే రాజమార్గం అన్నట్టుగా పార్టీస్కి చెప్పడం, వారిని కాంప్రమైజ్ చేయడం, కేసులు డిస్పోజ్ చేయడం అనేటివి జరిగితేనే చాలా బాగుంటుంది. పార్టీస్ కూడా నేను గెలవడమో ఓడిపోవడం అనేది ఉండదు. ఇద్దరు కూడా చాలా మంచి వాతావరణంలో కేసును డిస్పోజ్ చేసుకొని వారి జీవనాన్ని సాగించుకోవడం బాగుంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు.
నాకు తెలిసినంత వరకు చెప్తాను మేడం. ఆయన ఇక్కడ ఇచ్చారు అన్న ప్రకారంగానే కూడా ఆయన కూడా పర్సువేషన్ చేయటం నిజంగా అభినందనీయం. ఈ యొక్క సందర్భంగా శ్రీరాములు గారు కూడా మా అందరి తరఫున కూడా ఆయనకి చాలా thanks చెప్పడం జరుగుతుంది. Really thankful to our bar association president Sriramulu garu for his wonderful cooperation and effort in getting this oldest matter disposed of by in the Lok Adalat. కాబట్టి ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున I'm really thankful for that. కూడా I really congratulate both of you. Councils కూడా మీరు
కౌన్సిల్ చెప్పారు వాళ్ళకి ఇది టర్మ్స్ ఉన్నాయి. ఎన్కార్పొరేట్ అయిపోయిన తర్వాత
మీరు ఒకటి నమస్కారం. మీరు ఇలా పెట్టి చేసేయండి, తర్వాత
తర్వాత
ఎంత కష్టపడ్డది కూడా సార్కి అదే చెప్పారు.
నిజం.
కానీ పాపం దేవుడి వల్ల మంచిగా అయిపోయింది.
అవును, thank you so much.
మంచి సర్వైనాడు.
మంచిగా సర్వే.